Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim.
Hello, hi, welcome back to Ismart Voice of Vijji. So మీరు నా త్రివేంద్రం ట్రిప్ వ్లాగ్ చూస్తుంటే దాని కంటిన్యూ వ్లాగ్ అండి. చూడకపోతే go checkout and watch Trivandrum trip vlog 1 పెట్టాను అనమాట. ఇది సెకండ్ వ్లాగ్. ఇది మాల్లో మేము ఎంజాయ్ చేశాక తనుష్ బాగా ఆడుకున్నాడు. అండ్ మేము లంచ్ అయిపోయాక మేము మళ్ళీ రిసార్ట్కి వెళ్ళామండి. The Travancore అని బీచ్ రిసార్ట్ అనమాట. ఇది కోవలం బీచ్కి దగ్గరలో ఉంటుంది. సో ఆన్ the వేలో కోవలం బీచ్ కూడా ఉంది. సో డ్రైవర్ అడిగారు, మేడం మీరు బీచ్ చూసారా కోవలం అంటే, లేదు అని చెప్తే సరే మీరు మీకు ఇష్టమైతే తీసుకెళ్తానని అనమాట. ఊబర్ క్యాబ్ బుక్ చేశా. బట్ ఆన్ the వేలో అతను అడిగాడు, సరే తీసుకెళ్ళమ్మా చూస్తామని చెప్పాను. ఇది కోవలం బీచ్ అండి. ఫస్ట్ బీచ్ త్రివేంద్రం వెళ్ళాక మేము చూసిన ఫస్ట్ బీచ్. అసలు అమేజింగ్గా ఉంది. అండ్ ఇక్కడ శాండ్ చాలా సాఫ్ట్గా ఉందండి, ఇరిటేటింగ్ లేదు, అస్సలు గుచ్చుకోవట్లేదు, స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉందన్నమాట. సో బీచెస్లో మనకి శాండ్ అలా ఉందనుకోండి ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు, పిల్లలు ఎవరైనా సరే చక్కగా ఇరిటేటింగ్గా ఉండదన్నమాట. ఇది లావు ఇసుక ఉంటుంది చూసారా, అది చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. And this was amazing beach అండి, చాలా బాగుంది. ఇక్కడ పారాగ్లైడింగ్ అవుతున్నాయి. తనుష్ అడిగాడు వెళ్ళనా అని, కానీ నాకే భయం వేసి వద్దని చెప్పాను. అండ్ నేను తనుష్ అయితే బీచ్ లవర్స్ అండి, చాలా చాలా ఇష్టం మాకు. అండ్ బీచ్ని చూస్తే ఒక లాంచ్ సూదింగ్ అంటే కామ్ డౌన్గా అనిపిస్తుంది అనమాట, స్ట్రెస్ బస్టర్గా అనిపిస్తుంది. ఎంతసేపు చూసినా సరే తనివి తీరదనమాట. బీచ్ని చూస్తే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. కానీ ఎండ మటుకు దారుణంగా ఉంది. బట్ ఒక 15 to 20 minutes ఈ బీచ్లో స్పెండ్ చేసాం నేను తనుష్. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ రిసార్ట్కి వచ్చాం.
Hi ma'am, good evening. Welcome to Travancore Heritage.
Thank you.
Hello. Welcome.
And ఇది చాలా పాత ప్లేస్ అండి, పాత రిసార్ట్ అనమాట. The Travancore heritage అనేసి. బీచ్కి నియర్ బై ఉందన్నారు, కానీ నడవాల్సి వచ్చింది, చాలానే నడవాల్సి వచ్చింది. లోపల రూమ్ ఓకే అండి, బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఓపెన్ బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట. అది కాస్త టెన్షన్ వేసింది. అంటే నైట్ టైం ఏమైనా పురుగులు ఏమైనా వస్తాయేమోనని కాస్త టెన్షన్ పడ్డాం నేను Tanush. But we don't have any other options, book చేసుకుని వచ్చేసాం అనమాట. ఫుడ్ వాజ్ అమేజింగ్ ఉంది, చాలా బాగుంది. ఇదైతే నేను చేయలేకపోయాను అనమాట ఈ రిసార్ట్ది మొత్తం వ్యూ అదంతా, ఎందుకంటే నేను చెప్పాను కదా నా మొబైల్ సముద్రంలో పడిపోయింది అనేసి. సో దొరికిందా లేదా, ఏం జరిగింది అనేది మీరు ఈ కంటిన్యూ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదంతా బీచ్కి వెళ్ళక ముందు, నా మొబైల్ పడిపోక ముందంతా తీసిన వీడియోస్ అనమాట ఇవన్నీ. చాలా రిసార్ట్లో నుంచి బాగా నడిచి లిఫ్ట్ దిగి ఇంకొక హాఫ్ కిలోమీటర్ పైన నడిస్తే మనం బీచ్లోకి వస్తామన్నమాట. ఈ బీచ్ కూడా చాలా బాగుందండి. మేము వెళ్ళేటప్పటికి సన్సెట్ అవుతూ ఉందన్నమాట. అమేజింగ్ వ్యూ అండి, అదిరిపోయింది అసలు.
అస్సలు ఎంత బాగుందో. కానీ అలా సన్సెట్ అవుతున్న టైంలో ఏంటంటే కింద క్లౌడ్స్ ఉన్నాయండి. చాలా క్లౌడ్స్ ఉండడం వల్ల సన్సెట్ కంప్లీట్గా మేము అసలు కన్యాకుమారి కూడా వెళ్ళాము sun rise and sunset points కోసం. మేము చాలా చాలా మిస్ అయ్యామన్నమాట sunrise sunset points because of the clouds అనమాట. కానీ ఇక్కడ కూర్చొని బీచ్లో ఈ వ్యూ చూడడం అనేది అసలు మిలియన్ డాలర్ అంత హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. చాలా అమేజింగ్ అంటే అమేజింగ్ ఎక్స్పీరియన్స్. నాకు తనుష్కి చాలా చాలా ఎంజాయ్ చేసాం ఈ ట్రిప్ అయితే. అస్సలు ఎక్కువ హడావిడి లేకుండా రిలాక్సేషన్గా. ఆఖరికి మా తనుష్ కానీ, నాన్న నాకు ఒక కొన్ని రీల్స్ కోసం వీడియో తీస్తావా లేదా ఫొటోస్ తీస్తావా అంటే, నో మమ్మీ నేను తీయను, నేను రిలాక్స్ అవ్వడానికి వచ్చాను, ఎంజాయ్ చేయడానికి వచ్చాను, సో don't disturb me అంటే వెధవ అంత మాట అన్నాడు అనమాట. సో అసలు వాడు కూడా ఫుల్ రిలాక్స్ మోడ్లో ఉన్నాడు, నేను కూడా. అండ్ ఇది రిసార్ట్లో ఇది పాట్ మేకరీ ఉంటే తనుష్ పాట్ మేకరీ చేశారనమాట. నెక్స్ట్ ఇక్కడే అండి యాక్చువల్లీ రీల్ కోసం అనేసి అలా తను తీయట్లేదు కదా అని స్టాండ్ తెచ్చి పెట్టా అనమాట. అప్పటిదాకా చాలా వీడియోస్ తీసాను నేను, బట్ కానీ ఆల్ ఆఫ్ ఎ సడన్ పెద్ద అల వచ్చింది, కొంచెం ముందుకు తీసుకొచ్చా. అదే నేను చేసిన పిచ్చి పని అనమాట. సో చూసారు కదండి, అలా అయితే నా మొబైల్ పడిపోయింది. స్టాండ్కి పెట్టిన మొబైల్ పడిపోయింది స్టాండ్తో సహా. స్టాండ్ పట్టుకున్నాను, బట్ స్టాండ్లో నుంచి ఆ ఫోర్స్కి మొబైల్ కొట్టుకుపోతుంది అనమాట. తనుష్ యాక్చువల్లీ తనుష్ జంప్ చేశాడు. వెనక నుంచి చాలామంది పరిగెత్తుకు వస్తుంటే ఎందుకు వస్తున్నారో అర్థం కాదు. యాక్చువల్లీ పెద్ద అలా ఇంకోటి వస్తుందన్నమాట. తనుష్ని వాళ్ళు పట్టుకోవడానికి వచ్చారని తర్వాత అర్థమైంది. నేను పరిగెడుతూనే ఉన్నాను మొబైల్ వెనకాల, బట్ తనుష్ కూడా ఏంటంటే వాడు అలా జంప్ చేశారనమాట మొబైల్ని పట్టుకోవడానికి. సో మొబైల్ దొరికిందా లేదా అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చి తప్పకుండా please do like, share and subscribe చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని. Thank you.